Y C P నుంచి జనసేనలోకి కీలక నేత, మరి అది లాభమా నష్టమా? విషయం ఏంటి అంటే ycp మొన్న ఎన్నికల్లో ఘోర ఓటమి పాలైన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో వైసీపీలోని నేతలందరూ కూడా పక్క పార్టీ వైపు, అంటే మెజారిటీ సభ్యులందరూ కూడా ప్రక్క పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. కానీ ప్రజల యాక్సెప్టెన్స్ ఉందా లేదా అనేది చాలా కీలకం. సరే, నాయకులు అంటారా వాళ్ళకున్న పరిస్థితుల రీత్యా తీసుకొద్దాము లేకపోతే వద్దనుకుందాం అనుకుంటారు. కానీ ప్రజలు ప్రజలు ఆదరిస్తారా లేదా అనేది కీలకం. ఒకవేళ ఆ ప్రకారంగా కాకుండా వీళ్ళు ఏదైతే అదైందో ఆయన జాయిన్ చేసుకున్నారనుకోండి, చివరికి ఆయా పార్టీలను కూడా ప్రజలు మట్టి కరిపించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఈ అంశాలన్నీ ఎందుకు ప్రస్తావిస్తున్నామంటే, ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని balineni srinivasa reddy గారు ఒకప్పుడు తిరుగులేని నాయకుడు. గత ప్రభుత్వ హయాంలో ప్రకాశం జిల్లాలో ఆయనకు తిరిగేలేదు. మరి అటువంటి balineni srinivasa reddy గారు సడన్గా జనసేనలోకి వస్తాను అంటే దాని వెనకాల కారణం ఏమై ఉంటుంది? అంటే జగన్మోహన్ రెడ్డి గారితో ఏదైనా సరే కొంత అసంతృప్తికరమైన పరిస్థితులు నెలకొన్నాయా? లేదు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి భవిష్యత్తు లేదని భావిస్తున్నారా? లేదా ఇంకేమైనా కారణాలు ఉన్నాయా? మరి ఇటువంటి తరుణంలో పవన్ కళ్యాణ్ గారు ఏమి ఆలోచిస్తున్నారు? ఇది కదా కీలకం. ఎందుకంటే ఇక్కడ balineni srinivasa reddy గారు గత ప్రభుత్వ హయాంలో మొదటి క్యాబినెట్లో ఆయన మినిస్టర్గా ఉన్నారు. దాని తర్వాత ఆయన మినిస్టర్ పదవి నుంచి తొలగించారు. అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పట్ల కొంత అసంతృప్తితో ఉన్నమాట వాస్తవమే. అదే తన వ్యక్తిగతం, వాళ్ళ పార్టీకి సంబంధించిన వ్యవహారం. కానీ ఇక్కడ ప్రజలతో ముడిపడి ఉన్న వ్యవహారాలు చాలా ఉన్నాయి. ఏంటి అంటే అదే అనేక రకాలైన ఆరోపణలు, అవినీతి, అక్రమాలు, భూ కబ్జాలు విరివిగా చేశారు అని చెప్పేసి అక్కడ ఆయన పైన తీవ్రంగా ప్రజల్లో అసంతృప్తి ఉంది. అనేక రకాలైన ఆరోపణలు కూడా ఆయన ఎదుర్కొంటూ ఉన్నారు. మరి గత ఎన్నికల్లో ఘోర ఓటమి పాలయ్యారు దామచర్ల జనార్దన్ గారి చేతిలో. పైగా గతంలో అంటే వాళ్ళు వాళ్ళు అధికారంలో ఉండగా, ycp అధికారంలో ఉండగా ఇదే balineni గారు తెలుగుదేశం పార్టీ శ్రేణులపైన కావచ్చు, కార్యకర్తలపైన కావచ్చు, నాయకులపైన కావచ్చు ఏ విధంగా వ్యవహరించారు అనేది కూడా ఎవరు దిగమింగుకోలేకపోతూ ఉన్నారు. మరి ఇటువంటి తరుణంలో ఇప్పుడు ఒకవేళ ఆయన జనసేనలోకి వస్తానంటే, పైగా జనసేన ఇక్కడ కూటమిగా ఉంది, జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమిగా ఉన్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే యాక్సెప్ట్ చేస్తే సరిపోదు. అలాగైతే ఎవరి కారణాలతో వాళ్ళ రీత్యా జాయిన్ చేసేసుకోవచ్చు. కానీ ఇక్కడ కీలకమైన అంశం ఏంటి, ప్రజలు ఎవరినైతే వద్దని ఓడించారో మరి అటువంటి నేతను వీళ్ళు తెచ్చుకుంటే ఉపయోగం ఏంటి? ఉదాహరణకి ఇప్పుడు balineni srinivasa reddy గారే ఉన్నారు. ఆయన ప్రజలు వద్దని తిరస్కరించారు. తిరస్కరించిన తర్వాత ఆయన తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారు జనసేనలో జాయిన్ చేసుకుంటే అప్పుడు అసలు ఏమని చెప్పుకోవాలి దాని గురించి? వద్దన్న వాళ్ళని తీసుకొచ్చి జాయిన్ చేసుకుంటున్నారు. ఇక బలవంతాన ప్రజల మీద రుద్దేద్దాం అనుకుంటే దాన్ని ప్రజలు ఆమోదించే పరిస్థితి ఉన్నదా? ఇక్కడ రెండు రకాలైన అంశాలు ఉన్నాయి. అసలు balineni గారు జనసేనలోకి ఎందుకు వస్తానంటున్నారు అని అంటే, తనకి ఇప్పుడు అధికారం లేదు కాబట్టి. సరే, అధికార పార్టీలో ఉంటే ఎంతో కొంత ఆ విలువ ఉంటుంది, ఆ వ్యవహారం ఉంటుంది. సో ఇది జనసేన కంటే కూడా balineni గారికి ఉపయోగం.
కానీ ఇక్కడ balineni గారు రావడం వల్ల పోనీ జనసేనకి ఏమైనా ఉపయోగం జరుగుతుందా? అఫ్కోర్స్ బలమైన నాయకుడే, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన పైన తీవ్రమైన అసంతృప్తి ఉంది. ఏది ఒక నియోజకవర్గంలోనే కాదు, జిల్లా వ్యాప్తంగా ఆయన క్యాడర్ ఎలా ఉందో వ్యతిరేకత కూడా అలాగే ఉంది. మరి ఈ తరుణంలో ఒకవేళ ఆయన్ని కనుక ఈయన తీసుకుంటే మరి ఆ వ్యతిరేకతను మూట కట్టుకోవాలి కదా. అంటే జనసేన ఏమైనా సరే కొత్త నాయకుల్ని తయారు చేసుకోలేకపోతుందా? ఇదే పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలకు ముందు ఏం చెప్పారు? నాకు కొత్త తరం కావాలి, రక్తం కొత్త కొత్తలాడిపోయే నాయకులు కావాలి అని చెప్పేసి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు అన్నారో, మరి ఇప్పుడు అటువంటి వారికి అవకాశాలు ఇవ్వాలి. కానీ ఈ విధంగా balineni గారు లాంటి వాళ్ళకి అవకాశం ఇస్తే, నేను చెప్తుంది ఇస్తే అప్పుడు కొన్ని విమర్శలు ఎదుర్కోక తప్పదు కదా. ఇది ఒక రకమైన పరిస్థితి. అది కాకుండా స్థానికంగా ఉన్న జనసేన నాయకులు మరి ఇదే balineni srinivasa reddy గారు అధికార పార్టీలో ఉన్నప్పుడు మరి ఎన్ని రకాలైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మరి అటువంటి వారిని తీసుకొచ్చి ఇప్పుడు పార్టీలో జాయిన్ చేసి వాళ్ళ నెత్తిన పెడితే వాళ్ళు ఏ విధంగా ఆమోదిస్తారు? ఇది కూడా ఆలోచించాలి కదా. మరి ఇంతకాలం ఏమో పార్టీని నెత్తిన పెట్టుకొని కాపాడుకుంది జన సైనికులు, ఇప్పుడు తీరా అధికారంలోకి వచ్చేసిన తర్వాత వాళ్ళు ప్లేట్ ఫిరాయించి పార్టీలోకి వచ్చేసి ఇదిగో మీ పేరు పెత్తనం చలా ఇచ్చేస్తానంటే వాళ్ళు మాత్రం ఎందుకు సహిస్తారు? అంతే కదా. సో అటువంటి తరుణంలో పవన్ కళ్యాణ్ గారు కొంచెం దీర్ఘంగా ఆలోచించాలి. ఎందుకంటే ఇదే balineni గారు ఎన్నికలకు ముందు వస్తే ఆ పరిస్థితి వేరు, కానీ ఎన్నికలకు ముందు వచ్చినా కానీ ఆయన పైన ఉన్న ఆరోపణలతో అది పార్టీకే డ్యామేజ్ అవుతూ ఉంటుంది. సో ఈ తరుణంలో ఇక్కడ వలసలు అంటే ఆ పార్టీ నుంచి, ఓడిపోయిన పార్టీ నుంచి లేదా ycp పార్టీ నుంచి కనుక వీళ్ళు ఆహ్వానిస్తే ఖచ్చితంగా అది ఆ పార్టీకి కొంత ఇబ్బంది కలుగుతుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. పైగా ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు ఏంటి, కూటమి. ఇప్పుడు దామచర్ల జనార్దన్ గారి పైన కావచ్చు, జన సైనికుల పైన కావచ్చు, గతంలో ఏ విధంగా చేశారు, వీళ్ళ వ్యవహారశైలి ఎలా ఉంది, మరి అటువంటి తరుణంలో ఇప్పుడు మరలా తీసుకొచ్చి కూటమిలో ఎలా జాయిన్ చేసుకుంటారు అనేది కూడా తెలుగుదేశం పార్టీ ప్రశ్నిస్తుంది. సో ఈ విధంగా ఇక్కడ balineni గారిని పార్టీలో జాయిన్ చేసుకోవాలా వద్దా, ఎందుకంటే ఆల్రెడీ ఆయన చాలామందితో అంటే జనసేనలోనే కొంచెం పెద్ద స్థాయి నాయకులతోనే మాట్లాడినట్లుగా మ్యాటర్ అయితే లీక్ అవుతూ ఉంది. కానీ అది ఎంతవరకు వాస్తవం ఎవరికి తెలియదు. ఇక్కడ జనసేన మాత్రం ఒకంత చెప్పాలి అంటే ఆయనకి కొంచెం యూత్లో మంచి క్రేజ్ ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి, సో ఇప్పుడు రాబోయే తరమంతా కూడా జనసేనకి కొంచెం మంచి భవిష్యత్తు ఉంది అనే అభిప్రాయం వ్యక్తపరుస్తున్నారు. కానీ ఇటువంటి తరుణంలో ఈ ఇటువంటి నాయకుల్ని కనుక తీసుకొస్తే అది పార్టీ భవిష్యత్తుకు దెబ్బతీసే అవకాశాలు కూడా లేకపోలేదు అని కొంతమంది రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఈ విధంగా ఇక్కడ జనసేన పార్టీలో కనుక కొత్త తరం నాయకుల్ని, ఎందుకంటే ఇప్పుడే కొత్తగా అధికారంలోకి వచ్చారు మొట్టమొదటిసారి, ఇటువంటి తరుణంలో వాళ్ళు కొత్త నాయకులను తయారు చేసుకుంటే ఇంకా పార్టీకి తిరిగి ఉండదు. ఉదాహరణకి నరసాపురంలోని బొమ్మిడి నాయకర్ గారు, ఆయన బ్రహ్మాండంగా చేసుకున్నారు, ఆయన మంచి యాక్టివ్గా ఉన్నారు. అట్లాగే ఏదైతే నిన్న దాడి జరిగిందో పోలవరం ఎమ్మెల్యే అయినటువంటి బాలరాజు గారు, సో అట్లాంటి నాయకుల్ని ఆర్థికంగా వాళ్ళ అంత బలంగా లేకపోయినా కానీ ఏ విధంగా గెలుపొందగలిగారు అని అంటే అది మీరే అర్థం చేసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారి పైన ఉన్న నమ్మకం, దానికి తగినట్టుగా స్థానికంగా కూడా వాళ్ళు అందుబాటులో ఉండేలాగా ప్రవర్తించడం. ఇప్పుడు బొమ్మిడి నాయకర్ గారు రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి చెందినప్పటికీ కూడా ఇప్పటివరకు పవన్ కళ్యాణ్ గారిని అంటిపెట్టుకుని ఆ విధంగా ఉన్నారు కాబట్టే మన బ్రహ్మాండంగా ప్రజలందరూ ఆ నియోజకవర్గంలో గెలిపించారు. సో అట్లాంటి పరిస్థితి నెలకొంది. సో ఈ విధంగా యువతరానికి పెద్దపీట వేసి పవన్ కళ్యాణ్ గారు కొత్త తరాన్ని కనుక నాయకులు చేస్తే అది మంచి భవిష్యత్తు ఉన్న పార్టీగా తీర్చిదిద్దుతుంది. అలా కాకుండా ఈ విధంగా ఒక ఐదు సార్లు నాలుగు సార్లు ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళని ఆ పార్టీ ఈ పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ అని తిరిగిన వాళ్ళని కనుక తీసుకొచ్చి పెడితే జన సైనికుల్లో మాత్రం అసంతృప్తి ఖచ్చితంగా ఉంటుంది. అది మాత్రం గుర్తుంచుకొని తీరాలి. సో ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఇప్పటి నుంచి ఒక ఎత్తు జనసేనకి. ఎందుకంటే మొన్నటిదాకా కూడా ప్రాపర్గా ఒక సింబల్ కూడా లేదు మరి. కానీ ఇప్పుడు దేశంలో దేశమంతా కూడా అవాక్కయ్యేలాగా చూసేలాగా చేసింది మన రిజల్ట్. సో అటువంటి తరుణంలో గొప్పగా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఉందని చెప్పుకోవడం కంటే దాన్ని నిలబెట్టుకోవడం అనేది కత్తి మీద సాము లాంటి వ్యవహారం. సో ఇటువంటి తరుణంలో ఏదో ఎవరో ఒకరు నాయకులే కొద్ది క్యాడర్ ఉందిలే కాస్త సౌండ్ పార్టీలే అని కనుక తీసుకుంటే మాత్రం పార్టీకి ఇబ్బందులు తలెత్తుతాయి, పార్టీ భవిష్యత్తు కొంత ఇబ్బందికరంగా ఉండబోతుంది అని చెప్పేసి అయితే అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం పవన్ కళ్యాణ్ గారి తుది నిర్ణయం ఏ విధంగా ఉండబోతుంది. పైగా ఇక్కడ ప్రభుత్వం అనేది ఏర్పడి పట్టుమని రెండు నెలలు కూడా పూర్తి కాల, ఈలోపే ఆ నేతలందరూ కూడా ఎటు వెళ్ళిపోదాం అటు వెళ్ళిపోదాం ఇటు వెళ్ళిపోదాం అనుకుంటే ఇట్లాంటి వాళ్ళని రాజకీయంలోకి మరి తీసుకొచ్చి చేసేది అంటే ఒక్క balineni గారని కాదు, చాలామంది నాయకులు వాళ్ళు గేట్లు తెరవట్లేదు కాబట్టి వీళ్ళు వెళ్ళట్లా, లేదంటే మాత్రం లటిక్కని వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. సో ఇక ఒక్కసారి కూడా ఓటమిని ఓర్చుకోలేక ప్రతిపక్షంలో ఉండలేకపోతే ఇంకెందుకు రాజకీయ జీవితం? ఇక ఎటు గెలిస్తే అటు వెళ్ళిపోయే లెక్క అయితే ఇంక ప్రజలు ఇచ్చే తీర్పు ఎందుకు? ఎటు ఇచ్చినా వీళ్ళు అటే ఉంటారు కదా అనే ఉద్దేశం మీద మొత్తం కలిపి నోటాకేసేయాలి. ఇక అట్లా ఉంది పరిస్థితి. సో ప్రజలు కూడా కొంచెం తీక్షణంగా ఆలోచించండి. ఆలోచిస్తారు లేదు, దానికి మనం కొత్తగా చెప్పేదేం లేదులే, కానీ వాళ్ళు బాగా మేధావులు, ఒకటికి నాలుగు సార్లు అన్నీ ఆలోచించుకునే నిర్ణయం తీసుకుని వాళ్ళు ఓటేస్తారు. ఓటు అంటే ఆషామాషి విషయం కాదు కదా. ఇంట్లో సొంత వాళ్ళు చెప్పినా కానీ వినరు, వాళ్ళు ఎవరికి వేయాలనుకుంటారో వాళ్ళకే వేస్తారు. సో వాళ్ళకు ఒక క్యాలిక్యులేషన్స్ అనాలిసిస్ అనేది ఉంటుంది. సో మొత్తం మీద మనం చెప్పుకోవాల్సి వస్తే ఈ ycp నేత అయితే జనసేనలోకి రావాలనుకున్నారు. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైసీపీలోని కీలక నేత జనసేనలోకి రాబోతున్నారన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.